హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ashwini house. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? సో నేను సూపర్గా ఉన్నాను. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, meesho నుంచి నేనైతే earrings ఆర్డర్ పెట్టాను. సో సో ఇవి ఎలా వచ్చాయి ఏంటి అనేది మీకు కూడా చూపిస్తున్నాను. సో ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దాం. సో ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ప్యాకెట్ అయితే ఓపెన్ చేస్తాను. ఎస్, సో ఇలా బాక్స్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు బాక్స్ ఓపెన్ చేసి చూద్దాం ఎలా వచ్చాయో ఏంటో. ఇలా బాక్స్ వచ్చింది. సో ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. కనిపిస్తున్నాయా? సో మొత్తం ఫైవ్ వచ్చాయండి. ఫైవ్ ఫైవ్ ఐటమ్స్ అయితే వచ్చాయి. సో చూద్దాం ఎలా వచ్చాయి అన్నది ఒకటొకటిగా ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఫస్ట్ ఐటమ్ చూద్దాం. చూసారు కదా, కనిపిస్తున్నాయా? బాగున్నాయి కదా. సో సెకండ్ చూపిద్దాం. సో సెకండ్ ఐటమ్ ఇది చూసారు కదా, ఇవి కూడా బాగున్నాయి. ఇప్పుడు థర్డ్. సో థర్డ్ ఐటమ్ కూడా చూపిస్తున్నాను. సో చూసారు కదా, చాలా బాగున్నాయి కదా. సో ఫోర్త్ ఐటమ్ చూపిస్తున్నాను.
ఇరవై ఆహా, సరే సరే. అంత పుణ్యం.
సో ఫోర్ సో చూసారు కదా ఫోర్ ఐటమ్స్.
ఎప్పుడు పోతుంది మరి?
సో ఎలా ఉంది?
ఐదు వందలేనా ఇప్పుడు?
సో బాగున్నాయి కదా.
ఐదు వందలు అయితే రేపు ఐదు ఐదు బాగా కొంచెం.
అక్షింతలా?
వీడియో అయితే స్కిప్ చేయకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పన్నెండు వందలకు ఐదు వందలకి ఏడు వందలా? ఏడు వందలు, ఏడు వందలు ఇస్తారు.
సో ఫిఫ్త్ ఐటమ్స్
ఏడు ఏడు పడుతుంది.
సో చూసారు కదా, బాగున్నాయి కదా. సో ఫైవ్ ఐటమ్స్ అయితే చాలా బాగా వచ్చాయి meesho నుంచి అయితే. సో మీరు కూడా కావాలి అంటే meesho నుంచి ఆర్డర్ పెట్టుకోండి. సో క్వాలిటీ అయితే బాగున్నాయి. సో మీరు కూడా తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి.
ఇంకోటి ఏమన్నాడంటే పాత లేవంటరా.
ప్రైస్ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట.
పార్టీ నెల
సో మీకు నచ్చాయా లేదా అనేది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
కానీ రెండు వందలు.
ఓకేనండి, వీడియో ఇంతవరకు చూసినందుకు thank you అండి.
పన్నెండు రూపాయలు, పన్నెండు వందలు అయితే.
బాయ్ అండి అందరికీ.